హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. పెసరపప్పు తోటకూర ఫ్రై అన్నమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. మన హెల్దీ ఫుడ్. ఇలా చేసుకొని తింటే ఉట్టిదైనా తినాలనిపిస్తుంది, అన్నంలో తినాలనిపిస్తుంది, టిఫిన్లో అయినా చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తున్నానో మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనండి, ఇది ఎలా చేయాలి ఏందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, ఇది ఒక కట్ట తోటకూర అండి. ఇది సన్నంగా కట్ చేసుకుందాం. లేత కూరే, మనం దీన్ని కూడా వేసుకోవచ్చు. సన్నంగా కట్ చేస్తాను. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. దీన్ని శుభ్రంగా కడుగుదాం. మంచినీళ్ళతోనే కడిగితే చాలా బాగుంటుంది. ఇసుకంతా పోద్ది. చాలా నీట్గా కడగాలండి. ఇసుకుంటే మళ్ళీ మనకి పంటి కింద తగులుతుంటుంది. ఇసుక లేకుండా శుభ్రంగా కడుక్కుందాం. ఇది కడిగి ఈ గిన్నెలో పెట్టేశాను. దీంట్లో వాటర్ పోయకూడదు. ఆకుకూరతోనే వాటర్ వచ్చి ఉంటే నీరు ఉంటుంది. వేరే వాటర్ పోసామంటే అసలు మళ్ళీ తీసేయాల్సి వస్తుంది, విటమిన్స్ అన్నీ పోతాయి. అందువల్ల ఎక్కువ వాటర్ పోయకుండా ఆ వాటర్తోనే ఉడికేలా చూసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. స్టవ్ ముట్టించి స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు పెసరపప్పు నానబోద్దాం. ఇది ఒక ట్రిప్పు కడిగి తర్వాత మంచినీళ్ళు పోసుకొని నానబెట్టాలి. ఒక ట్రిప్ కడిగాను, వాటర్ పోస్తున్నాను. ఈ యొక్క 10 మినిట్స్ నానబెడదాం.
ఉడుకుతుంది, నీరు లాగేదాకా ఉంచుదాము. ఎప్పుడైనా ఆకుకూరల్లో ఎక్కువ వాటర్ పోసి వాటిని పారబోయటం అలా చేయగాకండి. అలా చేస్తే మనకి పోషకాలన్నీ తగ్గిపోతాయి, అప్పుడు తిన్నా ఉపయోగం ఉండదు. తక్కువ వాటర్తో ఆవిరితోనే ఉడకనిద్దాం ఆకుకూరలు. అలా చేస్తే మనకి దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ మనకు అందుతాయి. కొంచెం నీరు ఉంది, అది మరీ సంగటి అయ్యేదాకా ఉడకాల్సిన అవసరం లేదు, ఫ్రై చేస్తాం కాబట్టి 50% ఉడకనిద్దాం. నీరు మొత్తం లాగేసింది. ఇంకా పెసరపప్పు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది మీడియంలో పెట్టుకుందాం. 50% ఉడకనిద్దాం. ఇది కూడా ఎక్కువ ఉడికితే మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు సంగటి అవ్వకుండా ఉంటాయి. 50% ఉడికింది, ఎక్కువ ఉడికితే మళ్ళీ సంగటి అయిద్ది. ఇంకా స్టవ్ కట్టేసి వడపోస్తున్నాను. ఇప్పుడు తోటకూర తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ మీడియంలో పెట్టుకోవాలి. తాలింపు మాడితే బాగుండదు. 4 చిన్నులపాయ రెబ్బలు, తాలింపు మంచిగా కాలింది కరెక్ట్గా. దీంట్లో 2 పచ్చిమిర్చి నిలువు కట్ చేశాను. సన్నంగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, ఇవి కొంచెం ఫ్రై అవనిద్దాం.
ఫ్రై అయ్యింది కొంచెం. ఇప్పుడు మనం తోటకూర పచ్చిశనగపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం. ఉడకబెట్టుకున్న పెసరపప్పు. ఎంత తోటకూర అయినా ఉడికితే కొంచెం కాదు. పెసరపప్పులో కానీ తోటకూరలో కానీ మనం సాల్ట్ వేసుకోలేదు, విడిగానే ఉడకబెట్టాము. ఇప్పుడు వీటిలో కొంచెం సాల్ట్ వేస్తాను. లైట్గా వేస్తున్నాను. మళ్ళీ కారంలో, కొబ్బరి కారంలో కూడా సాల్ట్ ఉంటుంది. అన్నిట్లో ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, అందుకే నేను ముందే వేయలేదు. దీంట్లో కొంచెం వేసుకుంటే మన కారంలో కూడా ఉంటుంది. ఒక అర స్పూను పసుపు, కొంచెం తోటకూరలో నీరు ఉంటుంది, ఆ నీరు లాగేదాకా ఉంచుదాం. నీరంతా లాగి అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మనం కొబ్బరి కారం చల్లుకుందాం. కొబ్బరి కారం నా దగ్గర రెడీగా ఉంది. ఈసారి వీడియోలో అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ప్రస్తుతానికి 2 స్పూన్లు వేసాను, సరిపోకపోతే కొంచెం వేసుకుందాం. సరిపోతుందిలే, రెండు స్పూన్లు చాలు. ఎక్కువైతే మళ్ళీ మంట అనిపిస్తుంది. ఫ్రై కాబట్టి అంత ఎక్కువ కారం పట్టదు. స్టవ్ కట్టేస్తున్నాను, లేత అడుగంటిద్ది.
ఓకేనండి, ఈ ఐటెం మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.